నాకు 21 సంవత్సరాల నాడు ఏ ఆసక్తి ఉందో 65 ఏళ్ళకి ఇప్పుడు అదే ఆసక్తి ఉంది. ఇంకా చెప్పాలంటే ఎక్కువైంది, ఇంకా ఎక్కువైంది, ఇంకా పదునెక్కాను. మొన్న ఎవరో అంటున్నారు, అయ్యగారు మీ ప్రసంగాలు ఒకప్పుడు ఉన్నంత వాగ్దాటిగా లేవండి, అంత ఫాస్ట్గా లేవండి, కొంచెం మీరు నిదానంగా మాట్లాడుతున్నారు, కొంచెం పవర్ తక్కువ ఉంటుంది. వెధవా, పవర్ తక్కువ కావడం కాదు. అప్పుడు వాక్యాధారం చెప్పాను, ఇనుప ఆయుధము మొద్దుబారినప్పుడు పనిలో ఎక్కువ బలము ఉపయోగించవలసి వచ్చును. మొద్దుబారిపోయినటువంటి కత్తి ఉందనుకోండి, ఏదన్నా నరకాలంటే గట్టిగా నరకాల. కానీ పదునైన కత్తి ఉందనుకోండి, ఎక్కువ బలం అక్కర్లే, సింపుల్గా అలాగంటే తెగిపోతుంది. ఒకప్పుడు గట్టిగా కొట్టేవాడిని, ఇప్పుడు కొంచెం అలాగంటే తెగిపోతుంది. ఎందుకంటే వయస్సు మీద అనుభవం మీద కత్తి పదునెక్కిందన్నమాట. అప్పటి నా ప్రసంగాల కంటే ఇప్పటి ప్రసంగాలు ఇంకా సమాజంలోకి దూసుకెళ్తున్నాయి సమర్థవంతంగా. ఎందుకంటే పదును కత్తి నూరి నూరి పదును చేశా, అర్థం చేసుకున్నాను. అరిస్తే లాభం లేదు, కేకలు గట్టిగా పెట్టినందుచేత ఎవడికి విషయం అర్థం కాదు. అర్థమయ్యేటట్టు చేయాలి. లాజిక్ పదునెక్కాలి కానీ గొంతు పెంచి గట్టిగా అరిస్తే ప్రయోజనం లేదనేది అనుభవం మీద నేను నేర్చుకున్నాను. కొంతమంది గట్టి గట్టిగా అరుస్తారు, ఎందుకు తెలుసా? లాజిక్ లేక. మరి కత్తి పదును లేదు, గట్టిగా కొట్టాలి కదా. ఎంత గట్టిగా కొట్టినా అది నలుగుద్ది కానీ తెగదు.